విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ప్రతి నెల విజయవాడ మహాపట్నంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన మొదటి మంగళవారం జరుగుతుంది. ఫిబ్రవరి 6వ తేదీ ఉదయం 10 గంటలకు విజయవాడ మహాపట్టణంలో గల కందుకూరి కళ్యాణ మండపం జింకానా గ్రౌండ్స్ నందు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. ఇప్పటికి అనేక మంది పాల్గొని దీవించబడ్డారు, ఆశీర్వదించబడ్డారు, స్వస్థతలు పొందుకున్నారు, గర్భఫలాలు పొందుకున్నారు, దెయ్యపు చీకటి శక్తుల నుంచి విడుదల పొందుకున్నారు. మీరు ఖచ్చితంగా అటెండ్ అవ్వండి, ఆశీర్వదించబడండి. ఫిబ్రవరి 6 ఉదయం 10 గంటలకు విజయవాడ జింకన గ్రౌండ్స్ కందుకూరి కళ్యాణ మండపం. ఖమ్మం పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ప్రతి నెల రెండవ మంగళవారం ఉదయం 10 గంటలకు ఖమ్మం పట్టణంలో గల కృష్ణా ఫంక్షన్ హాల్లో నూతన బస్టాండ్ సమీపాన బైపాస్ రోడ్ నందు రెస్టిన్ హోటల్ ప్రక్కన ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన జరుగుతుంది. ప్రతి నెల ఉదయం 10 గంటలకు రెండవ మంగళవారం జరుగుతుంది. ఫిబ్రవరి 13వ తేదీ ఈ ఆరాధన ఉదయం 10 గంటలకు ప్రారంభమవుద్ది. ఇప్పటికి అనేక మంది ప్రజలు పాల్గొని మేలు పొందుకున్నారు, దీవెనలు పొందుకున్నారు, స్వస్థతలు పొందుకుంటున్నారు, ఆశ్చర్యమైన కార్యాలు, గర్భఫలాలు పొందుకుంటున్నారు. మీరు కూడా రండి. ఫిబ్రవరి 13వ తేదీ ఉదయం 10 గంటలకు కృష్ణ ఫంక్షన్ హాల్.
యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లారా, ఉదయమే లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా. ప్రార్థనా వాక్యము ఎన్నడూ కూడా మరవద్దు. ఎందుకంటే మనం ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివినప్పుడు మనతో దేవుని సన్నిధి ఎల్లవేళలా నడుస్తూ ఉంటుంది. ఆయన మనతో నడిస్తే మన యొక్క కార్యములన్నీ కూడా సఫలపరచబడుతూ ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డ, మరి మన దేవుడు మనల్ని ప్రేమించి మనపైన శ్రద్ధ కలిగి నిత్యము మరి మనతో మాట్లాడుతూ మనల్ని ఎంతగానో ఆయన ధైర్యపరుస్తూ బలపరుస్తూ వస్తున్నారు కదా. ఈ దినం కూడా దేవుడు తన యొక్క శ్రేష్టమైన వాగ్దానం ద్వారా నిన్ను నన్ను మనల్ని బలపరచాలని ఆయన ఆశిస్తున్నారు. మన కొరకు ఆయన ఏం వాగ్దానం తీసుకొచ్చారో చూద్దామా? కీర్తనల గ్రంథము 146వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు. Praise the Lord, hallelujah. ఎంత గొప్ప మాట నాన్న. మన దేవుడు కృంగిపోయిన వారిని లేవనెత్తే దేవుడై ఉన్నాడు. ప్రియ బిడ్డ, ఈ యొక్క ఉదయకాలం ఈ వాగ్దానం చూస్తున్న నీ యొక్క జీవితంలో మరి నీకున్న ప్రతికూలమైన పరిస్థితులను బట్టి కృంగిపోయి ఉన్నావా? నీ యొక్క కుటుంబంలో వచ్చే సమస్యలను బట్టి కృంగిపోయి ఉన్నావా? ఆ సమస్యలు ఎలా పరిష్కారం చేసుకోవాలో తెలియని పరిస్థితుల్లో మరి నా జీవితం ఇంతే, నా బ్రతికింతే, ఈ సమస్యలు తొలగిపోవని కృంగిపోతున్నావా? అలాగే మరి నీ యొక్క జీవితంలో మరి యవ్వన బిడ్డ వివాహం కాక నీ ఏజేమో ఎక్కువైపోతుంది. నీ తోటి వారందరికీ కూడా వివాహాలు అయినప్పుడు నీకు వివాహం కాని పరిస్థితుల్లో ఇక నాకు వివాహం కాదేమో, నా జీవితం ఇంతేనేమో అని ఒకవేళ కృంగిపోయి ఉన్నావా? చదువుకున్న బిడ్డలు మరి యవ్వన పిల్లలు చదువుకుని ఉద్యోగాలు రాక ఎన్నో ఇంటర్వ్యూస్కి వెళ్ళి కూడా ఎన్నోసార్లు ఉద్యోగ ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఉద్యోగాలు పొందుకోలేక మరి నా జీవితం ఇంతేనేమో, ఇక ఉద్యోగం నేను పొందుకోలేనేమోనని నీ యొక్క స్థితిని చూసి ఒకవేళ కృంగిపోయి ఉన్నావా? వివాహమై మరి బిడ్డలు లేక ఎంతోమంది వైద్యుల చుట్టూ తిరిగి మరి ఇక నీకు బిడ్డలు కలగరని డాక్టర్స్ చెప్పినప్పుడు ఒకవేళ కృంగిపోయి ఉన్నావా? అందరూ నిన్ను అనేక రకాలుగా నిందిస్తూ ఉంటే ఆ నిందలను బట్టి కృంగిపోయి ఉన్నావా? వేదనతో ఉన్నావా? అలాగే ప్రియ దేవుని బిడ్డ, మరి నీ యొక్క శరీరంలో ఉన్న అనారోగ్యాన్ని బట్టి, నీకున్న వ్యాధిని బట్టి, నీకున్న బలహీనతను బట్టి డాక్టర్ల చుట్టూ తిరిగి ఎన్నో మెడిసిన్స్ వేసుకున్నా కూడా నయము కాక, నీ రోగం తొలగిపోక ఇక నా శరీరంలో రోగం ఇక తొలగిపోదేమో, నా జీవితం ఇంతేనేమో, నేను ఇలా చనిపోతానేమో అని చెప్పి ఒకవేళ కృంగిపోయి ఉన్నావా? ప్రియ దేవుని బిడ్డ, నీ వ్యాపారాల్లో నష్టాలు వస్తూ ఉంటే, మరి ఎంతో నేను ప్రయాసపడుతున్నాను కానీ ఎప్పుడు చూసినా నష్టాలే వస్తున్నాయి, ఇక నా జీవితం ఇంతేనేమో, ఇక నా బ్రతికింతేనేమో, ఇక నేను డెవలప్ అవ్వలేనేమో అని ఒకవేళ కృంగిపోయి ఉన్నావా? ప్రియ దేవుని బిడ్డ, మరి నీకున్న ఎటువంటి ప్రతికూలమైన పరిస్థితిని బట్టి కృంగిపోయి ఉన్నావో, నీ బిడ్డలను చూసి నీ బిడ్డలు జీవితాల్లో మరి ఎటువంటి కార్యాలు జరగక మరి వారిని చూసి వారి పరిస్థితిని చూసి కృంగిపోయి ఉన్నావేమో. ప్రియ దేవుని పిల్లలారా, ఎటువంటి పరిస్థితిని బట్టి కృంగిపోయి ఉన్నారో, మరి ఏంటి నా జీవితం, నా బ్రతుకు అంటూ ఒకవేళ నలిగిపోయిన స్థితిలో మీరుంటే ఈ ఉదయకాలం ప్రభు అంటున్నారు, నాన్న, కృంగిపోయిన నిన్ను నేను లేవనెత్తుతానని ప్రభు వాగ్దానం ఇస్తున్నారు. నిజమే, అటువంటి కృంగుదలలో నువ్వు ఉన్నప్పుడు, నీకున్న ప్రతికూలమైన పరిస్థితుల్లో నువ్వు కృంగిపోయి ఉన్నప్పుడు ఆ స్థితిలో నుంచి నిన్ను లేవనెత్తేవారు ఎవరు లేరు కదూ. నిజమే, మనుషులుగా ఆ కృంగిపోయిన స్థితిలో నుంచి ఎవరు మనల్ని లేవనెత్తలేరు. కానీ ప్రియ దేవుని బిడ్డ, మన దేవుడు కృంగిపోయిన స్థితిలో నుంచి మనల్ని లేవనెత్తే దేవుడై ఉన్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ ఉదయకాలం నాన్న ఎటువంటి పరిస్థితులను బట్టి నువ్వు కృంగిపోయి ఉన్నావో, వేదనతో ఉన్నావో, బాధతో ఉన్నావో, నలిగిపోయిన స్థితిలో ఉన్నావో, నీ దేవుడు ఈ ఉదయకాలం మాట్లాడుతున్నారు నాన్న. ఆయన అంటున్నారు, ఆ కృంగిపోయిన స్థితిలో నుంచి నేను లేవనెత్తుతాను అని ప్రభు వాగ్దానం ఇస్తున్నారు. అంటే కృంగిపోయిన స్థితిలోంచి నిన్ను లేవనెత్తడం అని అంటే, నువ్వేదైతే నీ జీవితంలో జరగదు అని నువ్వు అనుకుంటున్నావో, నా బ్రతుకింతే అని బాధపడుతున్నావో, దేవుడు అంటున్నాడు, అది నేను జరిగిస్తాను, నిన్ను కృంగిపోయిన స్థితిలోనే నేను ఉంచను, ఖచ్చితంగా నిన్ను లేవనెత్తుతాను, నీ జీవితాన్ని నేను ఆశీర్వదిస్తాను అని చెప్పి దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ పిల్లలారా, మరి ఈ ఉదయకాలం మీ వాగ్దానం వింటున్నా మరి మీరు ఇక కృంగిపోవద్దు, మరి వేదనతో ఉండొద్దు, బాధతో ఉండొద్దు. ఎందుకంటే నీ దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన ఏ మాట ఇచ్చినా ఆయన ఇచ్చిన మాటను నెరవేర్చే దేవుడై ఉన్నాడు కదా మనం ఆరాధిస్తున్న దేవుడు. అందుకే ఈ ఉదయకాలం మరి మీరు కృంగిపోవద్దు. మీ పరిస్థితిని చూసి మీరు దేవుని మాటను పట్టుకుని ధైర్యం తెచ్చుకోనండి. నా దేవుడు నా స్థితిని, కృంగిపోయిన నా స్థితిని లేవనెత్తుతాడని ధైర్యంగా ఉండండి. దేవుడు మీ జీవితాల్లో బలమైన కార్యాలు ఆయన చేయడానికి శక్తిమంతుడై ఉన్నాడు. మరి ఈ యొక్క వాగ్దానం మీ యొక్క జీవితంలో దేవుడు నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందామా? మహాగణుడా, పరిశుద్ధుడా, కృపామయుడా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా.
నాయనా, ఈ ఉదయకాలం నువ్వు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. దేవా, అవునయ్యా, నువ్వు కృంగిన వారిని లేవనెత్తే దేవుడు అయ్యా, నీకే స్తోత్రాలయ్యా. నిజమే నాయనా ప్రభువా, ఈ ఉదయకాలం ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డల జీవితాల్లో అయ్యా నాయనా, ఏ ఏ పరిస్థితిని బట్టి ప్రభు వారి జీవితంలో వస్తున్న ఏ సమస్యను బట్టి నాయనా ప్రభ కృంగిపోయి ఉన్నారో, నలిగిపోయి ఉన్నారో, వేదనతో ఉన్నారో తండ్రి నాయనా, నువ్వు చూస్తున్న దేవుడు కనుక నువ్వు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చావయ్యా. వారు ఉంటున్న కృంగిపోయిన పరిస్థితి నుంచి వారిని లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి నాయన, అయ్యా నాయన, వివాహం కాని బిడ్డలకు మంచి భాగస్వాములు అనుగ్రహించయ్యా. ఈ ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి అయ్యా. సొంత గృహాలు లేని బిడ్డలకు సొంత గృహాలు దయచేయండి అయ్యా. చెదరిపోయిన కుటుంబాలను కట్టండి ప్రభువా. చెదరిపోయిన జీవితాలను స్థిరపరచమని ప్రార్థిస్తున్నామయ్యా. మారు మనసు లేని వారికి మారు మనసు ఇవ్వయ్యా. రక్షణ అనుభవం లేని వారికి రక్షణ దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. రోగులుగా బలహీనులుగా ఎంతమంది ఉన్నారో, నానా విధ రోగాల చేత బాధపడుతున్న ప్రతి రోగిని అయ్యా మీరు ముట్టండి, తాకండి, సంపూర్ణ స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. వారి వ్యాపారాల్లో, ఉద్యోగ విషయాల్లో అయ్యా ఇదిగో తండ్రి నాయన, చేతి పనుల్లో, వ్యవసాయ పనుల్లో, అన్ని పనులు మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం దేవా. నా దేవానికి స్తోత్రాలు. ఎవరైతే విష జ్వరాలతో బాధపడుతున్నారో వారందరికీ సంపూర్ణ స్వస్థత దయచేయండి. కోవిడ్తో బాధపడుతున్న వారికి సంపూర్ణ స్వస్థత దయచేయండి. ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న ప్రతి వారి జీవితంలో ప్రభు నూతన కార్యాలు, నూతనమైన ఆశీర్వాదాలతో వారు నింపండి. నీ కృపా క్షేమాలతో ఈ సంవత్సర కాలం నడపండి తండ్రి నాయన దేవా. అలాగే ప్రభా, ఈ యొక్క దినమంతని ప్రశస్తమైన సన్నిధి మందరితో ఉంచి నడిపించి మహిమ పొందుకొనమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.